ఈ రోజు నేను మా ఫ్రెండ్ గాడైతే రెండు వేల నూట డెబ్బై నాలుగు కిలోమీటర్లు ట్రైన్ జర్నీ చేస్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో చూసేయండి. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇక మేము వెళ్ళే ట్రైన్ కడపకి రావడానికి అర్ధ గంట మాత్రమే ఉంది. ఇక లేట్ అయితే ట్రైన్ మిస్ అయిపోతామని చెప్పేసి మా ఫ్రెండ్ కాల్ చేసి త్వరగా రా అని చెప్పి పిలిచాను. ఇక మా ఫ్రెండ్ వస్తే అందరం కలిసి వెళ్తున్నాము. ఇక వీళ్ళైతే మనకు రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేయడానికి వస్తున్నారు. ఇక రైల్వే స్టేషన్ లోపలికి అయితే వచ్చేసాము. ఇక మా ట్రైన్ వచ్చేసి థర్డ్ ప్లాట్ఫామ్ పైకి వస్తుందని చెప్తే పరిగెత్తుకుంటూ వెళ్తున్నాము. ఇక మేము ప్లాట్ఫామ్ పైకి రాగానే మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఎలాగో కరెక్ట్ టైం కి వచ్చాము. ఇక మన భోగి అయితే ముందరికి వెళ్ళిపోయింది. ఇక పరిగెత్తుకుంటూ వెళ్తున్నాము, ఎందుకంటే టూ మినిట్స్ హాల్ట్ ఉంది మా ఊర్లో. ఇక ట్రైన్ లోపలికి వెళ్ళి మా సీట్ వెతికి మా బ్యాగులు పెట్టేసి మాకు డ్రాప్ చేయడానికి వచ్చిన మా ఫ్రెండ్స్ కి బాయ్ చెప్పి లోపలికి వచ్చి కూర్చున్నాము. టీటీ వచ్చి టికెట్స్ అడిగాడు. ఇక టికెట్స్ చూపించేసి ఆకలి అవుతుంటే ఇక మేము ట్రైన్ లో తినేదానికి తెచ్చుకున్న దాంట్లో బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఖరాబ్ అన్న పీనట్ బటర్ తెచ్చుకున్నాము. ఇక బన్ను మధ్యలో కోయడానికి ఏం తెచ్చినారా అంటే మనోడు పెద్ద ఆయుధం ఎత్తుకుని వచ్చాడు. మనోడు ఈ ఆయుధం ఎందుకు తీసుకుని వచ్చాడో నాకు తెలియదు, కానీ మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇంతకు నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు చెప్పలేదు కదా. నేనైతే ప్రస్తుతం కడప నుంచి ఢిల్లీలో ఉన్న హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ కి వెళ్తున్నాను. ఈ ట్రైన్ లో మన జర్నీ వచ్చేసి టూ డేస్ ఉంది. ఇక ఇది వచ్చేసి డే వన్ లో part one video, day one part two video అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియోస్ కూడా మీరు చూడాలనుకుంటే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.